మలయాళ స్టార్ dulquer salmaan హీరోగా దర్శకుడు selvamani selvarajతో చేస్తున్న స్ట్రైట్ తెలుగు సినిమా kaantha. Lucky Bhaskar వంటి బ్లాక్ బస్టర్స్ తర్వాత ఈ సినిమా కావడంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా నుండి ఇప్పటికే రిలీజ్ అయిన dulquer salmaan మరియు bhagyashri borseల ఫస్ట్ లుక్ పోస్టర్లకు విశేష స్పందన రాగా మేకర్స్ ఇప్పుడు ఈ చిత్రం నుండి మరొక ముఖ్యమైన పాత్రను పరిచయం చేశారు. తమిళ్తో పాటు తెలుగులోనూ నటుడిగా అలాగే దర్శకుడిగా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న నటుడు సముద్రఖని. kaantha సినిమాలో సముద్రఖని ఓ పవర్ఫుల్గా కనిపించబోతున్నాడు. నేడు ఆయన పుట్టినరోజును పురస్కరించుకొని చిత్ర బృందం ఈరోజు అతని ఫస్ట్ లుక్ పోస్టర్ను విడుదల చేసింది. అద్భుతమైన మోనోక్రోమ్ ప్యాలెట్లో ప్రదర్శించబడిన ఈ పోస్టర్లో సముద్రఖని భయంకరమైన అవతార్లో దర్శనమిచ్చారు. కళ్ళజోడు ధరించి గళ్ళ చొక్కా వేసుకొని ఇంటెన్సివ్ లుక్లో ఉన్నాడు సముద్రఖని. చూస్తుంటే kaanthaలో సముద్ర పాత్ర కథనంలో కీలకమైన పాత్రను పోషిస్తుందని సూచిస్తుంది. 1950ల మద్రాసులో జరిగిన ఒక ఉత్కంఠభరితమైన నాటకీయ థ్రిల్లర్గా తెరకెక్కిస్తున్న kaantha ఖచ్చితంగా ప్రేక్షకులను ఆ యుగం యొక్క ఆత్మలోకి తీసుకువెళుతుంది. ప్రస్తుతం చిత్రీకరణ పూర్తయి పోస్ట్ ప్రొడక్షన్ చివరి దశలో ఉన్న ఈ సినిమాను టాలీవుడ్ టాప్ ప్రొడక్షన్స్ హౌస్లో ఒకటైన సురేష్ ప్రొడక్షన్స్, దుల్కర్ సొంత ప్రొడక్షన్ వేఫారెర్ బ్యానర్స్పై రానా దగ్గుబాటి, dulquer salmaan సంయుక్తంగా నిర్మిస్తున్నారు. తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ భాషలలో తీసుకురానున్నారు.